చెంగయ్య అయితే గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా నాటకాలు ఆడుతున్నారా? నువ్వు ఆ క్యాంపుకు వెళ్ళడానికి వీల్లేదు. క్యాంపులు గింపులు ఉంటాయా? వాళ్ళనే వెళ్ళమనండి. నువ్వు వెళ్ళావంటే అవసరమైతే ఉద్యోగంలో నుండి అయినా పీకేస్తాను, కానీ నువ్వు మాత్రం ఆ క్యాంపుకు వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు ఉద్యోగం మానేసినా పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగాధర్, గంగా, అక్కడ ఉన్న పాండు, శ్రీలక్ష్మి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అయినా ఈ క్యాంపు నాటకాలు, ఈ క్యాంపు హడావిడ్లు నాకు తెలియవనుకుంటున్నారా ఏంటా? క్యాంపుకు అని చెప్పి మీరు ఏం చేస్తారో మీ రాజకీయ నాటకాలన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పాండు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నాన్నగారు ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న గంగా అలాగే వాళ్ళ అమ్మ నాన్న అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చెంగయ్య మాత్రం, మీరు నాటకాలు ఆడకండిరా, మీరు మర్యాదగా ఆఫీస్కి వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదు. ఈ క్యాంపులు గింపులు అన్నారంటే మర్యాదగా ఉండదు అని చెప్పి చెంగయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడే ఉన్న గంగ అయితే సీను కారు తీ అని చెప్పి సీను అయితే సీను కారుతో కారులో అయితే గంగ అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గంగ తన కారులో వెళ్ళిపోయాక గంగాధర్ అయితే బండి స్టార్ట్ చేస్తాడు. ఇక పాండు కూడా ఆగురా, గంగ వెళ్ళిపోయింది, నేను నీతో పాటు వస్తానని చెప్పి బండి ఎక్కుతాడు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే పాండు కాళ్ళు పట్టుకొని కిందకు తోసేసి, ఎక్కడికి రా వెళ్ళేది, మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పాను కదా అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగా అలా గంగాధర్ అలాగే పాండు వీళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. Please subscribe.